ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 7వ వచనము. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. గమనించండి ప్రియులారా, ఈ సమయంలో మనము రొట్టె విరుచుటలో పాటించవలసిన 5 హెచ్చరికలను మనము గమనిద్దాం. మొదటగా, ఆరాధనలో ప్రార్థన సరికాదు. వేడుకొనుట, అడుగుట, మనవి చేయుట మొదలగునవి ప్రార్థనయ్య. స్తుతించుట, కీర్తించుట, హెచ్చించుట, నమస్కరించుట, ఆరాధించుట, సమర్పించుట మొదలగునవి ఆరాధనలో సరి అయిన పదజాలం. రెండవది, రొట్టె విరుచుట అని కూడికకు పేరు. రొట్టెను దీవించుటకు సంఘములో ఎవరికైనా ప్రత్యేకమైన హోదా లేదు, దీవించు యోగ్యత లేదు, దీవించవలసిన అవసరత లేదు. అది చిహ్నము మాత్రమే. మనము ప్రభువును జ్ఞాపకం చేసుకోవాలి గాని రొట్టెను కాదు. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో మనం గమనిస్తే, మనము దీవించు పాత్ర అను మాట మనము స్తుతించు అను భావములోనిదే. స్తుతించుచున్నామనేయే సరి అయిన అర్థం. ఒకవేళ ప్రభువే రొట్టెను దీవించి మనకిచ్చారు అనుకున్నా క్రొత్త దీవెన మనకేమీ రాదు కదా. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనము ప్రకారము ప్రతి ఆశీర్వాదము ముందే పొంది ఉన్నాం. సంవత్సరాల తరబడి సంఘాలలో వచ్చే అలవాటు తప్ప రొట్టెని గాని పాత్రని గాని దీవించుమని మనము కోరనవసరము లేదు. పాలు పొందుటయే మన పని. చాలా సంఘాలు అలాగే రొట్టెను పాత్రను దీవించి పంచి ఇమ్మని అంటూ ఉన్నారు. అయినా అది సరికాదు. మూడవది, ఆరాధన ముగింపులో ఎవరైనా అయోగ్యముగా పాలు పొందితే క్షమించమని ప్రార్థన చేయవచ్చు. హిజ్కియా చేసినట్లు మనము కూడా చేయవచ్చు. కానీ అయోగ్యముగా పాలు పొంది బలహీనులు, రోగులు, నిద్రించు వారి లెక్క ప్రభువుకే తెలుసు. శిక్షావిధికి కాకుండా వివేచించడమే మేలు. నాలుగవది, ఆరాధనలో ఆత్మ ప్రేరేపణతో ఏ పాటలైనా పాడుకోవచ్చు. కానీ ప్రభువు దైవత్వము, నిత్యత్వము, మహిమకు చెందిన పాట ఒకటైనా, ఆయన శిలువ శ్రమలకు చెందినది ఒకటైనా, ఆయన ఆరోహణము ఔన్నత్యానికి చెందినది ఒకటైనా పాడడము మంచిది.
రొట్టె పాత్ర పంచినప్పుడు వ్యక్తిగతంగా మనము ప్రభువును స్తుతించాలి కాబట్టి ఆ సమయంలో పల్లవులు యుక్తము కాదు. పంచడము ప్రారంభించక ముందు లేక ముగించిన తరువాత పల్లవులు ఎత్తడము అభ్యంతరము కాదు. ఐదవది, ఆరాధనకు ఆలస్యముగా రావడము మంచిది కాదు. ఆ గడియ వచ్చినప్పుడు అందరూ పంక్తిని కూర్చున్నారు. లూకా సువార్త 22వ అధ్యాయము 4వ వచనాన్ని చూస్తే సమయానికి రావడంలో సంతృప్తి ఉన్నదని మనం గమనించాలి. కనుక ప్రియమైన వారలారా, ఈ పై 5 హెచ్చరికలను మనము పాటిస్తూ మనము మన దేవుడైనటువంటి ప్రభువును మన ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.